Welcome to SRR News. Prakasam జిల్లా దోర్నాల మండల Christian Evangelist Pastors Welfare Society ఆధ్వర్యంలో శనివారం గ్రాండ్ క్రిస్మస్ వేడుకల వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ముందుగా పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు చేసి గ్రాండ్ క్రిస్మస్ వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. డిసెంబర్ 5వ తేదీన దోర్నాలలోని స్థానిక ఆర్సీఎం చర్చ్ ఆవరణలో ఈ గ్రాండ్ క్రిస్మస్ వేడుకలను నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి The War of Carmel Ministries WCM Kiran Paul ముఖ్య అతిథిగా పాల్గొని సందేశం అందిస్తారని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ వేడుకల్లో పాల్గొనాలని అందరినీ ఆహ్వానిస్తున్నట్లు వారు తెలిపారు. కార్యక్రమంలో యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దోర్నాల మండల ప్రజలకు శుభవార్త. ప్రతి సంవత్సరం యథావిధిగా జరుగుతున్నటువంటి గ్రాండ్ క్రిస్మస్ దోర్నాల మండల పాస్టర్స్ యూనియన్ అధ్యక్షులు, అలాగే సేవకులు, ఇవాంజలిస్టు కలిసి ఐక్యతతో నిర్వహించుచున్న గ్రాండ్ క్రిస్మస్ ఈ నెల డిసెంబర్ 5వ తారీఖున జరుగుతున్నటువంటి గ్రాండ్ క్రిస్మస్కు దోర్నాల పట్టణ ప్రజలందరూ విరివిగా విచ్చేసి ఆ యొక్క క్రిస్మస్ను ఆనందింపజేయాలని, మేమందరము ఐక్యతతో జరుగుతున్న ఈ యొక్క క్రిస్మస్ కొరకు ప్రార్థించగలరని మనవి చేస్తూ ఆహ్వానిస్తూ ఉన్నాను.
దోర్నాల మండల ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రాండ్ క్రిస్మస్ డిసెంబర్ 5వ తారీఖున జరుగుతూ ఉంది. ఆ దోర్నాల పట్టణంలో ఉన్న ప్రజలందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఎక్కడో కాదండి, ఇక్కడ ఆర్సిఎం చర్చి గ్రౌండ్ నందు ఈ యొక్క గ్రాండ్ క్రిస్మస్ ను ఏర్పాటు చేస్తున్నాం. గొప్ప దైవజనులు, డబ్ల్యూసిఎం దేవుని సేవకులు కిరణ్ పాల్ గారు మన మధ్యలోనికి వస్తా ఉన్నారు. దోర్నాల పరిసర ప్రాంత ప్రజలందరినీ కూడా దోర్నాల పాస్టర్స్ యూనియన్ కమిటీ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. Thank you.